హాయ్, హలో, వందనం, వనకం, నమస్తే, నమస్కార్. Welcome to Hari world.
స్వర్గం - నరకం. ఒక అడవిలో సుమిత్రముని నివాసం ఉండేవాడు. ఆయన దగ్గరికి ఒకరోజు సైనికాధికారి వెళ్ళాడు. మునికి నమస్కరించి, గురుదేవా, నా మనసులో ఓ సందేహం ఉంది. దాన్ని తీర్చగలిగే సమర్థులు మీరేనని వచ్చాను అని చెప్పాడు. ఏమిటో చెప్పు అన్నాడు ముని. స్వర్గం నరకం నిజంగా ఉంటాయా? అవి ఉన్నట్టే అయితే ఎవరు చూసినట్టు చెప్పరే అని అడిగాడు సైన్యాధికారి. నీ సమస్యకు పరిష్కారం నే తీర్చుతా. నువ్వు ఎక్కడ పనిచేస్తున్నావో చెప్పు అని ప్రశ్నించాడు ముని. నేను ఈ రాజ్యానికి ముఖ్య సైన్యాధికారిని అని చెప్పాడు వ్యక్తి. నీలాంటి తెలివి తక్కువ వాడిని సైన్యాధికారిగా ఎవరు నియమించారు అని అన్నాడు ముని. ఆ మాటలకు పట్టరాని కోపంతో కత్తి తీశాడు సైన్యాధికారి. ఇప్పుడే నీలో నరకద్వారాలు తెరుచుకుంటున్నాయి అన్నాడు ముని నవ్వుతూ. ఆ మాటలకు సేనాధిపతి ఆలోచనలో పడి, క్షమించండి, ఏదో ఆవేశంలో అన్నాడు చేతులు జోడించి. ఇప్పుడు నీలో స్వర్గద్వారాలు తెరుచుకుంటున్నాయి. మనలో చెలరేగే కోపం, లోభం, మోహం మొదలైన దుర్గుణాలే నరక కూపాలు. అందరికీ సుఖ సంతోషాలు సమకూర్చే శాంతం, కరుణ, దయ, ఓర్పు వంటి సద్గుణాలు ఉన్న మనసే స్వర్గం. నరకం స్వర్గం మన మనసుల్లోనే ఉన్నాయి అన్నాడు ముని. అర్థమైంది మునివర్య, కృతజ్ఞతలు అంటూ మునికి మనస్ఫూర్తిగా నమస్కరించి అక్కడి నుంచి సంతోషంగా కదిలాడు సైన్యాధికారి.